ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారి జీవితంలో ప్రళయం సంభవించబోతుంది. శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు. జాగ్రత్తగా ఉండండి. ఆలస్యం చేయకుండా వెంటనే వీడియో చూడండి. మేషరాశి వారి యొక్క జీవితంలో ఏర్పడే ఫలితాలు, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఏర్పడేటటువంటి ఫలితాల విషయానికి వచ్చినట్లయితే, అదేవిధంగా ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకున్నట్టయితే ఈ సమయంలో మేషరాశి వారు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కొన్ని సమస్యలు అనేవి ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ముందుగా ఈ రాశి వారి యొక్క విద్యా జీవితం, విద్యార్థుల నుంచే మొదలు పెడదాము. అసలు విద్యార్థులకు ఎలా ఉంటుంది అనేటటువంటి వివరణ విషయానికి వస్తే, వాస్తవానికి విద్యార్థులు మేషరాశికి చెందిన వారు ఎప్పుడూ కూడా విద్యపై కాన్సన్ట్రేషన్ వీరికి చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు చదువు మీద కన్నా కూడా ఎక్స్ట్రా యాక్టివిటీస్ మీద అధికంగా ఉంటుంది. అంటే చదువు కన్నా కూడా మనం ఏదైనా కొత్తగా చెయ్యాలి, దాని నుంచి డబ్బు సంపాదిస్తే బాగుంటుంది అని అనుకుంటారు. అయితే మీరు చదువుకోవాలి అనుకుని చదువుకునేటటువంటి ప్రయత్నం చేసి మీ పట్టుదలతో కనుక ముందుకు వెళ్ళారు అంటే మెరుగైన ఫలితాలు చూసేందుకు ఇది కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. గురుడి స్థానం అనేది మే నెల నుంచి కూడా లాభదాయకంగా ఉండడం వల్ల మీరు చదువుకుని, అంటే మన కృషి లేనిదే మన గ్రహాలు అనుకూలంగా ఉన్నా ఏమనుకూలంగా ఉన్నా కూడా మన కృషి లేనిదే మనం ఫలితాలు అనేవి చూడలేము. కాబట్టి ఏంటంటే ఈ సమయంలో మీ ఫలితాలు కనుక బాగుండాలి అంటే మీ కష్టం మీదే ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. విద్యార్థులు ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క కమ్యూనికేషన్ లెవెల్స్ ని చాలా పెంచుకోవాలి. ఎప్పుడు కూడా మేషరాశి వారు సైలెంట్ గా ఉంటారు. వీరి యొక్క సీక్రెట్స్ ఎవరికి చెప్పరు. అంటే పర్సనల్ లైఫ్ కి సంబంధించి కాదు, చదువు గురించి ఏదైనా డౌట్ వచ్చినా కూడా ఎవరిని అడగకపోవడం, వారి అంతటి వారే తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఇందులో తప్పు లేదు. సెల్ఫ్ గా మనంతట మనమే కొన్ని కొన్ని తెలుసుకోవడం వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది. కాకుంటే ఏంటంటే ఈ రాశి వారు చాలా వరకు కూడా వాస్తవానికి మీకు మీరుగానే ఆలోచించుకుని డిసిషన్స్ తీసుకోవడం అనేది అంతగా మంచిది కాదని చెప్పుకోవాలి. ఇక వ్యాపారం పరంగా చూసినట్టయితే వ్యాపారాలు చేసే వారికి ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవు. వ్యాపారం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అంటే మీతో పాటు ఉన్నటువంటి వారు మంచివారా కాదా, మీకు వారు ఎలాంటి సలహాలు ఇస్తున్నారు అన్నది మాత్రం మీరు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయండి.
నిజానికి మేషరాశి వారితో ఎవరైనా మంచిగా మాట్లాడారు అంటే వీరు చాలా ప్రేమగా మాట్లాడేస్తూ ఉంటారు. వారు మమ్మల్ని చాలా ప్రేమగా చూసేసుకుంటున్నారు, మంచి మాటలు మాట్లాడేస్తున్నారు, ఇలా అనేసుకుంటూ ఉంటారు. అలా అనుకుని ఈ రాశి వారు ఎప్పుడూ కూడా వారిని చాలా ఈజీగా నమ్మేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, మన యొక్క పర్సనల్ జీవితంలో కానీ అలాంటి వ్యక్తుల్ని నమ్మడం అనేది అంతగా మంచిది కాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క ఆలోచన తీరును మార్చుకోండి. మనతో మంచిగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు మంచివారు కాదు, మనతో చెడ్డగా మాట్లాడేసినంత మాత్రాన మనం చెడు కోరుకుంటున్నారని కాదు. వారు ఎలాంటి వారు అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. ప్రేమ జీవితం పరంగా చూస్తే మేష రాశి వారికి ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు ఉంటాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎలాంటి సమస్యలు ఉండవు. మీ జీవిత భాగస్వామితో, స్నేహితులతో చాలా సంతోషంగానే మీ యొక్క జీవితాన్ని గడిపేటటువంటి అవకాశం ఉంటుంది. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికి ప్రేమ జీవితంలో సంతోషంగానే ఉంటారు. మరి ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఎప్పుడు కూడా మేషరాశి వారి డబ్బు ఎంతైతే సంపాదిస్తారో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా అన్నీ ఎదుర్కొంటూ ఉంటారు. ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. లేదంటే మీరు చాలా వరకు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయకూడదు. అంటే ముందు చెప్పినట్టు మనతో మంచిగా మాట్లాడేశారు కదా, వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమీ తెలుసుకోకుండా ముందుకెళ్ళిపోయి వాళ్ళతో వ్యాపారం పెట్టేయడాలు ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. అలాంటివి కొంచెం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరిగిపోతాయి. మొత్తం మీద మేషరాశి వారికి చెప్పాలంటే ఆర్థిక పరమైన విషయాలు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. పక్కవారు చెప్పే మాటలు కూడా వినాలి. అంటే కుటుంబ సభ్యులు చెప్పేటటువంటి మాటలు కూడా కొంచెం ఆచితూచి విని ముందుకు వెళ్ళడం మంచిది. వారు ఏదైనా వద్దు, కొనుక్కోవద్దు అంటే ఎందుకు అంటున్నారు అనేది కూడా మీరు ఆలోచించాలి. అంతేకాని మేము సంపాదిస్తున్నాం కదా, మా డబ్బు ఇది, మేము ఎందుకు ఖర్చు పెట్టుకోకూడదు అన్న పౌరుషానికి వెళ్ళారంటే ఆర్థిక పరంగా నష్టం తప్పదు. కెరియర్ పరంగా చూస్తే కెరియర్ పరంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య కూడా ఎదురవుతుంది. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. శని స్థానం సాపేక్షంగా ఉండటం వల్ల ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. ఎప్పుడూ కూడా మేషరాశి వారు శ్రమ లేకుండా ప్రతి పని పూర్తవ్వాలనుకుంటారు. ఏ విషయంలో ఎలా ఉన్నా శ్రమ లేకుండా జీవితంలో డబ్బు సంపాదించడం అనేది చాలా వరకు కూడా రేరైన విషయం. చాలా మందికి అదృష్టం ఉండదు. ఎప్పుడు కూడా కొంచెం శ్రమ అనేది ఖచ్చితంగా ఏ ఉద్యోగంలోనైనా, ఏ వ్యాపారంలోనైనా, ఎవరి జీవితంలోనైనా ఖచ్చితంగా శ్రమ ఉంటుంది. అయితే వీరు ఎప్పుడూ కూడా అనుకునేది ఏంటంటే మనకి శ్రమ ఉండకూడదు, మన చుట్టూ వర్కర్స్ ఉండాలి, వాళ్ళు చేసేస్తూ ఉండాలి, మనం వాళ్ళకి అన్నీ చెప్తూ ఉండాలంటే ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి మనం ఒక పై స్థాయిలో ఉండి చెప్పాలి అనుకుంటారు. అది కరెక్టే, మీరు ఒక పై స్థాయికి ఎదగలుగుతారు. కాకుంటే ఏంటంటే కొంచెం ఎదుగుతూ ఉన్న టైంలో మీరు ముఖ్యంగా వాళ్ళకి పని చెప్పేయాలి అని కాదు, మీరు పని చేయాలని పెట్టుకున్నారంటే ఇంకా ఎక్కువ సంపాదించగలుగుతారు. తగిన కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా చూడగలుగుతారు. కష్టానికి తగిన ఫలితం ఎటు పోవట్లేదు ఈ సమయంలో. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. మీరు పని చేయకుండా వేరే వాళ్ళకి పని చెప్తూ ఉన్నారంటే వాళ్ళకి మీకు మధ్య విభేదాలు వచ్చేస్తూ ఉంటాయి. అసలు వాళ్ళు కూడా వర్క్ చేయాలి కదా అనేటటువంటి విభేదాలు అధికంగా కలిగేస్తూ ఉంటాయి. మీపై ప్రతి ఒక్కరికి నెగిటివిటీ అనేది పెరిగిపోతుంది. జాగ్రత్త పడండి. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. ఎందుకంటే మానసికంగా శారీరకంగా అనేక ఇబ్బందులు ఉంటాయి. మేషరాశి వారు ఎప్పుడూ కూడా ఆరోగ్యంపై అంతగా కాన్సన్ట్రేషన్ చేయరు, ఆరోగ్యాన్ని అంతగా పట్టించుకోరు. దీని కారణంగానే సమస్యలు చాలా వరకు కూడా పెరుగుతాయి. ఆరోగ్యం పరంగా మీ సమస్య మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో అవసరమైతే వైద్యుని కూడా సంప్రదించేటటువంటి ప్రయత్నం చేయండి. అలా చేసినట్టయితే మీకు కొంచెం ఆరోగ్యం పరంగా బాగుంటుంది ఈ సమయంలో. ఎందుకంటే మేషరాశి వారి జీవితంలో ప్రళయం సంభవించబోతుంది, శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు అని చెప్పేసి అయితే చెప్పుకున్నాం కదా. దీనికి అర్థం ఏంటంటే ఈ సమయంలో మీకు కష్టాలు అధికంగా ఉన్నాయి. దీని కారణంగా మీకు మీరు ముఖ్యంగా చేయకూడనటువంటి తప్పులు, అధికంగా వర్క్లో పడిపోయి మీరు దేవుణ్ణి నెగ్లెక్ట్ చేయడం. మీరు ఈ సమయంలో ఏంటంటే వీలైనంత వరకు కూడా మీకు కొన్ని కొన్ని కష్టాలు అంటే ఆర్థిక పరంగా కానివ్వండి, లేకపోతే కుటుంబ జీవితంలో కూడా, మనం కుటుంబ జీవితం చెప్పుకోలేదు కానీ కుటుంబ జీవితంలో కూడా సమస్యలు అయితే ఉన్నాయండి. అంటే మీ కుటుంబానికి మీరు దూరంగా ఉండడం కారణంగా చాలా మంది మిమ్మల్ని కొన్ని మాట్లాడడం కానీ, లేకపోతే మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావడం ఇలాంటివి ఉన్నాయి. అయితే ఈ అన్ని కష్టాలకి కూడా పరిష్కారం దొరకాలి అంటే ఈ సమయంలో ప్రతి సోమవారం కూడా శివుడి ఆలయానికి వెళ్ళి, కనీసం మీకు కుదిరిన సోమవారాలు శివుడి ఆలయానికి వెళ్ళి శివుని దర్శించుకోండి, అంతే సరిపోతుంది. ప్రతి సోమవారం కూడా శివుడి ఆలయానికి వెళ్ళి ఇలా ఏడు వారాల పాటుగా చేసినా కూడా సరిపోతుంది. శివుడి ఆలయానికి వెళ్ళి ఆ శివుడిని దర్శించుకుంటే కనుక మీకున్నటువంటి కష్టాలు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. మాట విషయంలో జాగ్రత్త తీసుకోండి. పంతాలకు వెళ్ళవద్దు. ఎవరు ఏమన్నా కూడా విని విన్నట్టుగా వదిలేసేయండి. గొడవలకు వెళ్ళడం, పంతాలకు వెళ్ళిపోవడం, మేము చాలా సంపాదిస్తున్నాం మమ్మల్ని అనడం ఏంటి అనేటటువంటి గర్వానికి వెళ్ళిపోవడం లాంటివి చేయవద్దు. సమాజంలో పరువు పోయేటటువంటి అవకాశం ఈ సమయంలో అధికంగా ఉంటుంది. కాబట్టి వీలైనంత జాగ్రత్త మీరు తీసుకోగలిగితే మీ యొక్క జీవితంలో మీరు అంతే స్థాయికి కూడా ఎదగలుగుతారు. చూసారు కదా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.